ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. నేను మీ Padma _ venkey. బాగున్నారు అందరూ? ఈరోజు మనము కొందరికి ఇలాంటి గల్ఫ్ దేశాలకి వెళ్ళే వాళ్ళకి ఇలాంటి ఇన్ఫర్మేషను మేము ఫస్ట్ సారి వింటూ ఉన్నామక్క, మంచి ఇన్ఫర్మేషను అని ఇచ్చే వాళ్ళకందరికీ కూడా ఒకే మాట చెప్తానండి. నేను ఫస్ట్ ఛానల్ అనేది స్టార్ట్ చేసినప్పుడు కూడా ఈ మాటే చెప్పాను. నేను డబ్బుల గురించి అయితే నేను ఆలోచన చేయలేదు. నేను పది మందికి తెలియని వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని నేనైతే డిసైడ్ అయ్యి ఈ యూట్యూబ్ ఛానల్ అన్నది నేను స్టార్ట్ చేశాను. డబ్బులు వస్తుందని నేనైతే చెయ్యలేదు. మీ అభిమానం చల్లగా ఉంటే వస్తే అయితే ఖచ్చితంగా మీకే చెప్తాను. ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా మీకు చెప్పకపోతే ఎలా? అది మీ వల్లే నాకు మనీ వస్తుందంటే యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటేనే కదా, అర్థం చేసుకోండి. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ అని కొందరు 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 ఎలాంటి అంటే ఏం చెప్పాలబ్బా, వద్దన్నా కూడా అక్కడే పోతారంటే వద్దు, మీరు దారాలు వేసి కట్టేసుకుంటే వాళ్ళు పోతారా అండి? వెళ్తూ ఉంటారు, వాళ్ళ నసీపు. వెళ్ళే వాళ్ళని వెళ్ళనీయండి. వెళ్ళాలంటారు, సంపాదించాలని ఆశ ఉంటేనే కదా వెళ్తారు, లేకపోతే ఎందుకు పోతారు? అది మీరు మాట్లాడుకోవాలా. నేనైతే ఇళ్ళకాడ ఉండే వాళ్ళని మీరు వెళ్ళండి అని అయితే నేను చెప్పను కదా, వెళ్ళిపోండి అని నేను చెప్పను కదా. నాకు రైట్స్ లేవు. పోయిన వాళ్ళకి, వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అన్నది నేనైతే కరెక్ట్గా చెప్తాను. నా ఛానల్లో అయితే ఇలాంటి వీడియోసే ఉంటాయి. ఈ వీడియోస్లో ఏమి నేనేమి ఫేక్ తీసుకొచ్చి ఏం మాట్లాడింది ఏమీ లేదు. ఒరిజినల్గా ఒరిజినల్గా ఫ్రెండ్స్ ఉన్నింది ఉన్నట్టు చెప్పడము. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇలా ఉంటాయని నేనైతే ఓపెన్గా చెప్తాను. కువైట్లో సమస్యలు ఏముంటాయంటే మనం తెచ్చుకునే సమస్యలే ఉంటాయి. మనం తెచ్చుకుంటేనే వస్తాయి, లేదంటే రావు. మనం పోయింది పని కాబట్టి పని కాడికే చూసుకోవాలా, డబ్బులు పని ఇవి రెండే చూసుకోవాలా. ఎగస్ట్రాకి వెళ్తే ఎవరైనా ఇబ్బందులు పడతారు, నేనైనా పడతా. ఒరిజినల్గా అన్నీ చెప్తూ ఉంటాను కాబట్టి కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ చేసుకోలేదు, నేనైతే చూస్తాను, మీరు చేస్తున్నారా లేదా అన్నదంతా నాకు తెలుస్తుంది. చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలాంటివంతా ఒరిజినల్గానే ఉంటాయి కాబట్టి సపోర్ట్ చేయండి. కొందరికి తెలియదు అక్కడ ఏం జరుగుతుంది అనేది అస్సలు తెలియదు. అలాంటి వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది, తెలుసుకోనియండి. మనం పోయి చూసేసి వచ్చిందే మన దగ్గరనే ఇమిరిపోకూడదు ఏదైనా, అది మంచి కానీ చెడు కానీ. నలుగురికి చెప్తే నేనైతే గన చాలా హ్యాపీ అబ్బా, తెలియని వాళ్ళకి అక్కడ అలా ఉంటుందా ఇలా ఉంటుందా అన్నదైతే నేనైతే ఓపెన్గా చెప్తున్నాను. ప్రతిరోజు కూడా తెలుసుకొని అయితే నేను చెప్తున్నాను. అర్థమవుతుందా? మన ఛానల్ని బాగా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ అన్నది డైలీగా ఒక ఐదారు మంది అన్న పెరగాలబ్బా, తగ్గకూడదు. Okay friends, bye friends.